ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే అండి. ముందుగా mukkoti yekadasi శుభాకాంక్షలు. అందరికీ కూడా భగవాన్ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఎటువంటి లోటు లేకుండా సర్వదా అందరూ బాగుండాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే mukkoti yekadasi కథ గురించి విందాం. ఉత్తర ద్వార దర్శనం అసలు ఎందుకు చేసుకుంటారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న కథ ఏంటంటే, పూర్వము సముద్ర మథనం సమయంలో దేవతలు మరియు అసురుల మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. అసురుల చేతిలో ఓడిపోతామనే భయంతో దేవతలు శ్రీ మహావిష్ణువు సహాయం కోరుకున్నారు. అప్పుడు మహావిష్ణువు ఏకాదశి ఒక స్త్రీ శక్తి రూపంలో ప్రత్యక్షమై అసురులను ఓడించాడు. ఈ విజయాన్ని గౌరవించడానికి వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి వైష్ణవును పూజించిన వారికి అత్యున్నత ఆధ్యాత్మిక ఫలాలు లభిస్తాయని శాసించబడింది. సంపన్న సౌందర్యంతో మెరిసిపోయే చంద్రునితో వచ్చే శుద్ధ ఏకాదశిని అత్యంత విశిష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున మనం ఒక వైష్ణవాలయం సందర్శించడం ద్వారా స్వయంగా వైకుంఠం వెళ్ళి శ్రీ మహావిష్ణువును ఆరాధించినంత ఫలితము లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజు మనల్ని దుఃఖాలు, పాపాలు మరియు దురదృష్టాల నుండి విముక్తి చేసి ఆధ్యాత్మిక ఆనందం యొక్క నిజమైన జీవితాన్ని ప్రసాదించే అద్భుతమైన శక్తి కలిగి ఉంది. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటనేది విందాం. వైకుంఠ ఏకాదశిని జనన మరణాల చక్రాన్ని ధిక్కరించి నిజమైన మోక్షాన్ని పొందే అద్భుతమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున కఠిన ఉపవాసం పాటించి ఆచారాలు నిర్వహించడం వైకుంఠం అనే శ్రీ మహావిష్ణువు యొక్క నివాసానికి మార్గాన్ని తెరుస్తుంది. ఆధ్యాత్మిక అనుభవాన్ని మరింత తీవ్రమైనదిగా మారుస్తూ వైకుంఠ ఏకాదశి యొక్క పూర్తి ఆధ్యాత్మిక ప్రయోజనాలను పొందడానికి ఇలా చేయండి అంటే ఏ ఏమి చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఉపవాసము ఎలా చేయాలి అంటే ధాన్యాలు, పప్పు ధాన్యాలు, మాంసాహారము మరియు మద్యపానం వంటివి వాటికి దూరంగా ఉండాలి. ధాన్యాలు, పప్పు ధాన్యాలు అంటే నవధాన్యాలు అని అర్థం అనమాట. ఈ రోజున నవధాన్యాలతో చేసినవి స్వీకరించకూడదు. నవధాన్యాల్లో కలి ఆవహించి ఉంటాడు కాబట్టి ఈ రోజున మనం నవధాన్యాలతో చేసినవి అయితే, నవధాన్యాలు అంటే బియ్యము, కందిపప్పు, మినప్పప్పు, శనగలు ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా నవధాన్యాలతో చేసినవి ఏమి, పప్పు ధాన్యాలతో చేసినవి అయితే ఏమి. మరి ఏం తినాలి అంటే వేరుశనగ గుళ్ళు మనము ఉడకబెట్టుకుని తినచ్చు, బంగాళదుంప ఉడకబెట్టుకుని చిన్న తినచ్చు. బంగాళదుంపలు ఉడకబెట్టిన దానిపైన మనము పచ్చిమిరపకాయ తొక్కేసి అట్లాగైనా తినచ్చు అన్నమాట. ఈ విధంగా అయితే ఉపవాసం అయితే ఉండాలన్నమాట. తర్వాత ధ్యానము, రోజంతా నారాయణ జపం, విష్ణు సహస్రనామం లేదా శ్రవణం మరియు ధ్యానం చేస్తూ మనసును ప్రశాంతత ఉంచుకోవడం, మరి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడంపై దృష్టి పెట్టడం. తర్వాత శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రాలను పఠించడం. శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రాలను పఠించి ఉదాహరణకు మనము నారాయణ మంత్రము ఒకటి చెప్పుకుందాం. నారాయణుడు చెప్పింది ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం వాసుదేవాయ. తర్వాత అభిషేకం చేయండి. శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాలను పవిత్రమైన తులసి నీరు మరియు పువ్వులతో అభిషేకము చెయ్యండి. నైవేద్యం అందించండి. శ్రీ మహావిష్ణువుకు పాయసం చేసి నైవేద్యము సమర్పించాలి. వైకుంఠ ఏకాదశి అనేది దేనితో ఐక్యమై ఆధ్యాత్మిక శాంతిని పొందే అద్భుతమైన యోగ్యతను కలిగి ఉంది. ఈ రోజున మనం శ్రద్ధగా ఆచారాలు పాటించి మన హృదయాలను భగవంతునికి సమర్పించడం ద్వారా మనం అంతులేని ఆనందము మరియు జ్ఞానాన్ని పొందవచ్చు. ఓం నమో నారాయణాయ, ఓం వాసుదేవాయ నమః. ఈ రోజున భగవానుని దర్శనం చేసుకుని, వైకుంఠ దర్శనం చేసుకుని స్వామిని అనుగ్రహము అందరము పొందుదాము. ఉత్తర ద్వార దర్శనం చేస్తే కనుక మళ్ళా జన్మ ఉండదు అని చెప్తూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ ఈ రోజు నుంచి స్వామి లేచి మా ఇంతవరకు నిద్రలో ఉంటారు కదా, స్వామి శయనిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి లేచి స్వామి మనం ఏమేమి పాపాలు చేసామని చిట్టా చూస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారనమాట. కానీ యోగ నిద్రే కానీ స్వామికి తెలియదు అంటూ ఉంటుందా? ఇది ఒక మాయ అంతే. అందువల్ల స్వామి పడుకున్నా లేచి ఉన్నా కానీ స్వామి మనం చే ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం అనేది గమనిస్తూనే ఉంటారు. స్వామి సర్వదా మనపైనే దృష్టి ఉంటుంది, బిడ్డలపైనే. అందువల్ల మనం ఎప్పుడూ స్వామి నామస్మరణ చేస్తూ ఉంటే చాలు, భగవాను యొక్క అనుగ్రహము మనపై ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. అందరిపైన భగవాన్ అనుగ్రహం ఉండాలని ఎటువంటి లోటు లేకుండా సర్వదా అందరూ బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.